పాదులో, దోస పాదులో చేదైన వేరుంటే చాలట, కాయలన్నింటికీ ఆ వేరు, ఆ చేదు ప్రవహిస్తుందట, అన్ని కాయలకి చేదు వస్తుందట. ఒక వేరుంటే చాలు. ఆ చేదైన వేరే ఈ కోరహు, దాతాను, అబీరాములు. రెండు వందల యాభై మంది ఒక రోజునే వచ్చేసరికి మోషే పక్షముగా ఉండేవారు ఉంటే ఉండండి, మా పక్షంగా ఉంటే తీసుకెళ్ళిపోతాం. అక్కడ కొర్రమీనులు తిన్నాం, పచ్చి చేపనే కాల్చుకొని తింటే ఎంతో రుచిగా ఉండేది. ఇక్కడ చేపలు లేవు. ఎర్రగడ్డలు తిన్నాం, ఇక్కడ ఎర్రగడ్డలు లేవు. ఇక్కడ ఆలుగడ్డలు తిన్నాం, ఇక్కడ ఆలుగడ్డలు లేవు, ఏమీ లేవు. చవిసారం లేనటువంటి ఆ ధనియాల వలె ఉంటున్నాయి, కొత్తిమీర గింజల వలె ఆ మన్నా అనేది ఇస్తున్నారు. రోట దంచి దాన్ని అట్టు వేసుకుని, అదే ఆ అప్పము చేసుకుని నిప్పుల మీద కాల్చుకు తింటే ఎప్పుడు ఒకే రుచి, ఎప్పుడు ఒకటే తిండి. ఒరే పిచ్చోళ్ళారా, ఇప్పుడు ఒకే రుచి కాదురా. మీరు కొర్రమీనలు తిన్నప్పుడు, ఎర్రగడ్డలు తిన్నప్పుడు, ఏంటది ఆలుగడ్డలు తిన్నప్పుడు, ఏమండి కీరకాయలు తిన్నప్పుడు, దోసకాయలు తిన్నప్పుడు నడు నొప్పి వచ్చిందా? వచ్చిందయ్యా. జ్వరం వచ్చిందా? వచ్చిందయ్యా. కాళ్ళు లాగినాయా? లాగినాయ్యా. తలపోటు వచ్చిందా? వచ్చిందయ్యా. కడుపు నొప్పి వచ్చిందా? వచ్చిందయ్యా. కానీ రొట్టె దంచుకొని రొట్టెలు చేసుకొని తింటున్నారే, ఇవి తిన్నప్పుడు కాలు వాపొచ్చిందా? చెప్పులు అరిగిపోయాయా? బట్టలు చిరిగిపోయాయా? ఏమండి ఎండ దెబ్బ తగిలిందా? వడదెబ్బ తగిలిందా? కడుపు నొప్పి వచ్చిందా? జ్వరం వచ్చిందా? తలపోటు వచ్చిందా? లేదా? లేదు. ఎందుకు లేదు? ఎందుకు లేదు? సర్వరోగ నివారణి ఆహారమే. నీకు ఏ రోగము రాలే. ఎంత లెక్కో కిలోమీటర్ల మేర ప్రతిరోజు నడుస్తున్నావే.